కులగణన, ఎస్సీ వర్గీకరణ, బీసీలకు రిజర్వేషన్ల పెంపునకు చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి మద్దతుగా లింగోజిగూడ కార్పొరేటర్ దరపల్లి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ram Reddy, Telangana రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరిగారి ప్రీతం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఎల్బీ నగర్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో కలిసి మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల ప్రతినిధులు, చైర్మన్లు, డైరెక్టర్లు, మహిళా నాయకురాళ్లు, యువజన కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన రోజు చాలా మంది ఏదో మాటలు చెప్పారు. మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా మాట నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మరి బీసీ కులగణన కూడా చేసి ఈరోజు మన రాష్ట్రంలో నలభై రెండు పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా ఇయ్యకున్నా అన్ని విధాలా మేము ఇస్తామని నిన్న అసెంబ్లీ సాక్షిగా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకనే మాయ మాటలు చెప్పి మనమంతా తెలంగాణ ఉద్యమం చేస్తే మరి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాలను వెళ్ళిన పెద్దలు ఒక్క రోజు కూడా ఈ రాష్ట్రంలో ఎవరికి ఏం సమస్య ఉంది, ఏం సమస్య తీర్చాలనే ఆలోచన లేకుండా, అవగాహన లేకుండా పొద్దున్న లేస్తే కొంతమంది యూట్యూబ్ వాళ్ళని పట్టుకొని కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నారు తప్ప ఒక్కొక్కటిగా ఇంత అప్పుల రాష్ట్రం ఉన్నా మీరు ఒక్కసారి ఆలోచించండి. హౌస్లో పండుకొని మాయ మాటలు చెప్పి ఈడ ఇద్దరు జోకర్ గాళ్ళను వదిలిపెట్టారు, బావా బావమరుదులను. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. నిన్న కేటీఆర్ గారు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. అసెంబ్లీ పెట్టింది ఇవి ఆమోదం తెలపడానికంటే ఆయన ఎక్కడో పోయి ఏదో మాట్లాడుతున్నాడు. ఇటువంటి వ్యక్తులు మన రాష్ట్రాన్ని దోసుక తిని ఇవాళ మరి ఎస్సీ కుల వర్గీకరణ కానీ మరి బీసీల కులగణన కానీ చేసి ఈ రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ ఉన్న దళితులు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మరి అదేవిధంగా ఎస్టీలు కానీ ఉన్న మైనార్టీలు కానీ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఒక్కసారి కూడా మరి అలా ఆలోచించేది ఉండే ప్రజలు ఏం కోరుకుంటున్నారు అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు. ప్రజలకే అవసరమో అది చేస్తున్నాడు తప్ప ఇంకొక మాట లేకుండా ఈరోజు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేస్తున్నాడు మన గురించి.
హర్యానా రాష్ట్రాలకు వర్గీకరణ ఇచ్చిందో నేడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు మేము చెప్పినాం, మా చేవెళ్ళ డిక్లరేషన్లో చెప్పినాం మేము వర్గీకరణ ఇస్తామని, ఇచ్చిన మాట ప్రకారం చేసి పెట్టినాం. మేము చెప్పినాం మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని, మాదిగ కార్పొరేషన్, మాలా కార్పొరేషన్, ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి గారు. ఇక మిగిలింది మా దళితులకు లోన్లు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా తొందరలో లోన్లను కూడా విడుదల చేస్తున్నాం. ఈ పండగ వాతావరణం పూర్తి స్థాయిగా పూర్తి స్థాయిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా గట్టిగా జరుగుతుంది. మరి ఈరోజు ఇంత పెద్ద నిర్ణయం అయిన తర్వాత కూడా, మరి దేశంలో సుప్రీంకోర్టు నిర్ణయం అయిన తర్వాత అసెంబ్లీలో వెంటనే ప్రవేశపెట్టి ఆ రోజు మేము వర్గీకరణ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అయినా కూడా మా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పలేదు. మరి నిన్న అసెంబ్లీలో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పూర్తి స్థాయిగా అందరు ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి చర్చించి నిన్న వర్గీకరణ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి కూడా కనీసం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పలేదు. మాదిగ సోదరులుగా ఈ రోజు మేము బాగుపడుతున్నాం, ఈ రోజు మాకు రిజర్వేషన్.